సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘాల జే.ఏ.సి ఆధ్వర్యంలో ఈ RG1లో కాంట్రాక్టు కార్మికుల సెక్షన్ల వద్ద కరపత్రాలు పంపిణీ చేస్తూ వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు అనుబంధ సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర జే.ఏ.సి నాయకులు బి మధు హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే హైపవర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తామని అన్నారు. ఇంతవరకు అమలు చేయలేదని అన్నారు. జనక ప్రసాద్ 100 రోజుల్లో వేతనాలు పెంచుతామన్నారు. ముగ్గురు మంత్రులతో కమిటీ వేశారు. నెల రోజుల్లో పరిష్కరిస్తామన్నారు. కానీ ఒక్కరోజు కూడా చర్చించలేదని అన్నారు.
సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెంచాలని, లాభాల బోనస్ 20,000 రూపాయలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఈఎస్ఐ, సెలవులు, ఇతర అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 12న చలో ప్రజాభవన్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రజాభవన్ కార్యక్రమంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నెల రోజుల్లో కోల్ ఇండియా జీతాలు అమలు చేస్తామని చెప్పేసి నేటి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ప్రకటించారు. 20 నెలలు దాటినా ఈ రోజు వరకు కాంట్రాక్ట్ కార్మికులకి ఒక్క రూపాయి జీతాన్ని కూడా పెంచలేదు. అంతేకాదు, ఇవాళ కోల్ ఇండియాలో రోజుకు 1285 రూపాయలు చెల్లిస్తా ఉంటే సింగరేణిలో మాత్రం కేవలం 541 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. సింగరేణిలో ప్రతి కాంట్రాక్ట్ వర్కరు రోజుకు 740 రూపాయలు, నెలకు 18,000 రూపాయల పైచిలుకు ఇవాళ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు నష్టపోతున్న పరిస్థితి ఉంది. కనీస వేతన సలహా మండలి ప్రమాణ స్వీకరణ సందర్భంగా 100 రోజుల్లో జీతాలు పెంచుతామని చెప్పారు. అంతేకాదు, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 21, 22, 23, 24లను గెజిట్ చేసి అమలు చేయాలని హైకోర్టు 3 సార్లు చెప్పినప్పటికీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ జీవోల్ని పక్కన పెట్టింది. కొత్త జీవోలు తీర్మానం చేశారు, వాటి గురించి చర్చ లేదు. మంత్రుల కమిటీ వేశారు, వాటి గురించి చర్చ లేదు. అంటే వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెంచడంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే బాట పడతా ఉన్నాయి. ఈ 20 నెలల కాలంలో కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు అనేక సార్లు C&MD దగ్గర కూర్చొని నియోజకవర్గాల అభివృద్ధి పేరుతోటి కోట్లాది రూపాయలు తీసుకొని పోయారు. కానీ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీతాలు పెంచడంలో కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు కూడా తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీతాలను పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం మీద నయా పైసా భారం పడదు. సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ ఎంప్లాయీస్ కలిసి పనిచేసి ఉత్పత్తి చేసి ఇవాళ సింగరేణి లాభాల బాట పట్టిస్తా ఉన్నాం. ఆ లాభాల నుంచే మా జీతాలు తీసుకుంటాం తప్ప రాష్ట్ర ప్రభుత్వం మీద నాయా పైసా భారం పడదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం మీద పైసా భారం పడినటువంటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనాలు పెంచేందుకోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చొరవ చేసుకోవాలా, ఎమ్మెల్యేలు చొరవ చేయాలా, వేతనాలు పెంచాలా. ఈ నెల 12న కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజాభవన్ కార్యక్రమంలో పాల్గొని కాంట్రాక్ట్ కార్మికుల తరఫున ప్రభుత్వం దగ్గర మాట్లాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.